హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మన శనివారం తీసిన వీడియో అండి. అమ్మాయి వచ్చిన రోజు తీసిన వీడియో. అంటే పెట్టడం లేట్ అయింది. అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఇందులో ఏముందిలే అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అమ్మాయి నెల రోజుల నుంచి నాకు దూరంగా ఉందండి. అంటే జాబ్ పరంగా వెళ్ళింది కదా, అందుకేంటంటే ఇంకా అమ్మాయి ఎలాగో వస్తుందంటే నాకు సంతోషమే కదా. నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఫస్ట్ అమ్మాయి వచ్చేసరికి తొందరగా వంట చేసేయాలి కదా అనేసి ముందైతే వంట అయితే చేసానండి. చిన్నమ్మాయి అయితే స్నానం చేసి ఇంక దీపం పెట్టేసింది స్వామివారికి. ఆ రోజైతే ఎండ చాలా ఎక్కువ ఉందండి. ముందు వంట చేసాక అప్పుడు స్నానం చేసి దండం పెట్టుకుందాంలే నేను అనేసి ముందు వంట అయితే చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఇంట్లో కాయగూరలు అంటే ఏమీ లేవు. కొన్ని టమాటాలు, కొత్తిమీర ఉంది, అదైతే పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా మరోవైపు అయితే బూరెలు చేద్దాం కదా అనేసి ఒక గ్లాస్ పప్పు అయితే వేసాను. అంటే మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు వేసాను అనమాట. అంటే మన పండగ రోజు కూడా అమ్మాయి లేదు కదా, పెద్ద అమ్మాయి, ఇంకా వాళ్ళకి ఏదైనా నచ్చిన స్వీట్ ఏదైనా ఉందంటే అది పూర్ణం బూరెలేనండి. అదే నెయ్యి వేసుకొని తినడం అంటే ఇంకా ఇష్టం వాళ్ళకి. ఇంకా అందుకనేసి ఏం తింటారమ్మా అనేసి అంటేనే బూరెలు చేద్దాం, బూరెలు చేయమన్నారనమాట. ఇంక అందుకనేసి ఒకవైపు పప్పు వేసాను అనమాట. ఇంక ఇక్కడ పూర్ణం కూడా రెడీ అయిపోయింది. మరో పక్క అయితే టమాటా పచ్చడికి టమాటాలు కూడా ఉడికించాను. ఇంక ఇక్కడ తోపు కూడా రెడీ చేసి ఉంచాను, అంటే రుబ్బేసి ఉంచాను. అంటే ఈ మినపప్పు మిక్సీలో వేసానండి. ఒక గ్లాస్ మినపప్పుకి గ్లాస్ బియ్యం వేస్తాను అనమాట. మిక్సీలో వేస్తేనే చక్కగా మనకి గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగానే ఉంటుంది. టిఫిన్ కోసం అయితే ఇంకా అంబలి కాసాను, పెరిగేసుకుని తిందాం కదా అనేసి. ఇంకా చారు కోసం అనేసి మనకి పప్పు ఉడికించేటప్పుడు పప్పు నీళ్ళు వస్తాయి కదా, వాటితోనైతే చారు పెట్టాను. ఇంకా టమాటా పచ్చడి కూడా పోపు అయితే వేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ఈ పచ్చడి అయితే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. టమాటా ఇలా కొత్తిమీర పచ్చడి అనేది కొంచెం నూనె ఎక్కువ వేసి పోపు తాలింపు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత టిఫిన్కైనా, రైస్కైనా, ఇడ్లీకైనా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అప్పుడప్పుడు కొత్తిమీర టమాటాలు ఉన్నట్టు ఇలాగే చేస్తాను. ఇంక వంట అంతా అయిపోయింది. బూరెలు అయితే ఇంకా వేయలేదండి. ఇంకా అమ్మాయి కూడా వస్తుంది. మా పొట్టు కూడా చూస్తున్నాడా, మా పావని చూసి ఎలా ఎగురుతుందో. నెల రోజుల నుంచి కనిపించలేదు కదండి పాపం అది. అంటే ఎక్కువగా పెద్దమ్మాయి పెంచిందండి మా పొట్టిగాడిని. ఇంకా ఆనందం తట్టుకోలేక అది డ్యాన్స్ వేస్తుంది అనమాట మా పెద్దమ్మాయిని చూసి. ఇంక ఇక్కడైతే బూరెలు వేస్తున్నాను. వేడివేడిగా బూరెలో నెయ్యి వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం అండి పిల్లలకి ఇద్దరికి కూడా, మా వారికి పిల్లలకి కూడా. అంటే నాకు అంతగా నచ్చదు, పూర్ణంలో వేస్తే తింటాను. కాకపోతే మళ్ళీ పైగా బూరెలో మళ్ళీ వేసుకోవడం అంటే నచ్చదనమాట. కాకపోతే మా ఇంట్లో మా ముగ్గురికి అంటే మా వాళ్ళ ముగ్గురికి కూడా నెయ్యి వాడకం ఎక్కువే. ఇంక ఇక్కడైతే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చారు కూడా పెట్టేసాను. రైస్ అయిపోయింది అనమాట. ఇంకా మరో పక్క అయితే బూరెలు కూడా వేసాను. అయితే ఫస్ట్ అయితే బూరెలు తినలేదండి అమ్మాయి అయితేనే. ఎంతలా ఉండడానికైనా ఫస్ట్ అయితే బూరెలు అస్సలు తినలేదు. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే కదా తల తిరిగినట్టు ఉంటుంది అనేసి ముందు రైస్ తీసుకుంది, తర్వాత బూరెలు తిన్నదనమాట.
ఇలా వేడివేడి అన్నంలోని చక్కగా వేడివేడి పచ్చడి, అలాగే వేడి వేడి పప్పుచారు అనమాట. బూరెల పప్పులో నుంచి వచ్చే నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళతో చారు పెడితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే నీళ్ళుగా నన్ను కొంచెం ఎక్కువగా వస్తే చారు పెడతాను అనమాట నేనైతేనే. ఇంకా అన్నం తిన్న తర్వాత కాసేపు ఉండి అప్పుడు బూరెలు తిన్నారనమాట. చిన్నది బూరెలకి ఇలా హోల్లో పెట్టేసి నెయ్యి కొంచెం వేడి చేసి ఇలా వేసేస్తాను అనమాట. ఎప్పుడు తింటారండి ఇలాగే వాళ్ళు. నాకంటే నచ్చదు కానీ పిల్లలు ఇష్టంగా తింటారు. అంటే బయట ఎన్ని రకాల స్వీట్లు తిన్నా ఏం తిన్నా సరే ఇంటికి వచ్చేసరికి వాళ్ళు ఏదన్నా అడిగితే నచ్చింది ఏదన్నా సరే వండి పెట్టాలని అనిపిస్తుందండి నాకైతేనే. వాళ్ళు ఏదన్నా అడగాలి కానీ అస్సలు బద్దకించను అనమాట. నోరిడిసి అమ్మ నాకు ఇది కావాలంటే మాత్రం ఖచ్చితంగా వండి పెట్టాలని అనిపిస్తుంది. అందులోకి ఇప్పుడు దూరంగా కదండి ఉంది, ఇంక ఏది అడిగితే అదే వండి పెట్టేయాలనిపించింది. ఇంకా అయితే ఇంకా భోజనం అయిపోయిన తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. తర్వాత ఏమో అమ్మాయికేమో ఫస్ట్ జీతం వచ్చిందనమాట. నా కోసం అనేసి ఇలాగా చెవులు తీసుకొచ్చింది, ఎండివి స్టోన్స్ అనమాట. చూస్తున్నారు కదా, బాగున్నాయి లేదో కామెంట్ చేయండి. మా అమ్మాయి కష్టార్జితంతో ఫస్ట్ నాకు తీసుకొచ్చిన చెవులు అనమాట. నాకు జీవితాంతం గుర్తుండిపోయే వస్తువులండి ఇవి అయితేనే. బాగున్నాయి లేదని మీకు చూపిస్తున్నాను. ఇంకా అమ్మాయి అయితే చిన్నమ్మాయి పెద్ద అమ్మాయి కలిపి నర్సీపట్నం వెళ్ళారండి. అంటే కొన్ని అంటే బట్టలు కొనుక్కోవడానికి అనేసి వెళ్ళారు, కానీ అడ్రస్లు అవి లేవనేసి తెచ్చుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ స్నానం చేసి ఇలా దీపం పెట్టుకున్నాను. వారాల పూట ఎప్పుడు కూడా ఇలా సాయంత్రం వేళ దీపం పెట్టుకుంటానండి. సాయంత్రం వేళ కూడా ఇలా దీపం పెట్టుకోవడం వల్ల ఇల్లు అంతా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది అనమాట నాకైతేనే. ఇంకా నైట్ అయితే చపాతీ చేశాను. ఇంకా ఉదయం చేసిన పచ్చడి ఉంది కదా, అలాగే పెరుగు పచ్చడి చేశాను అనమాట. ఈ పెరుగు పచ్చడి అనేది ఫస్ట్ నాకు తెలియదండి ఎక్కువగా చపాతీలు వేసుకొని తింటారనేసి. ఒకసారి అయితే మా అక్కల ఇంటికాడ తిన్నాను. ఇంక అప్పటి నుంచి కూడా చపాతీల్లోకి పచ్చళ్ళు చట్నీలు ఏమి లేకపోయినా ఇలా పెరుగు పచ్చడి అనేది చేస్తాను. ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట ఇది. ఇదండి అమ్మాయి ఇచ్చిన రోజు ఈ వీడియో అనమాట. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా సంతోషాన్ని ఇలా షేర్ చేసుకోవాలనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.